బిఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా పనిచేసినారు. వారు జగిత్యాలకు MLA గా కూడా పోటీ చేసినారు. బిఎస్పి నుండి మన పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి కొడిమ్యాల బండపల్లి మల్లేశ్వరి గారు, జిల్లా రజక సంఘం ఉపాధ్యక్షురాలు, అలాగే తిప్పాపల్లి నుండి చెప్తున్నా ఇంకేందన్నా చెప్తా అన్ని అవుతాయి కదా. జిల్లా రజక సంఘం ఉపాధ్యక్షురాలు, జిల్లా బీసీ సంక్షేమ సంఘం బీజేపీ టౌన్ ఉపాధ్యక్షురాలు కుందనపల్లి మధుసూదన్ రెడ్డి గారు, ఎన్ఆర్ఐ తిప్పాయిపల్లి గారు, వారు ఎక్కడున్నా వేదిక వద్దకు రావాల్సిందిగా. అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కాసాని గంగా, తిరుమలాపూర్ మాజీ సర్పంచ్, యువ నాయకుడు ఎక్కడున్నా వేదిక మీదకి రాగలరు. కాసాని తిరుపతి ఎక్కడున్నా వేదిక మీదకి రాగలరు. బండపల్లి నర్సయ్య, రాయసన్న బండపల్లి నర్సయ్య, సలేంద్ర మల్లేశం, గుర్రం నరహరి, గుడిపల్లి చంద్రయ్య, గుడిపల్లి ఎల్లయ్య, చొక్కాల రాయ, మూల కరుణాకర్ రెడ్డి, ఇంకోటి అన్ని అవుతాయి. అదే అన్ని వేదిక వద్దకు రాగలరు. రామకృష్ణాపూర్, గంగారం తండా, సూరంపేట, కొడిమ్యాల, కొండాపూర్, చెప్పాల, సురుగు అజయ్, బొక్కెన సందీప్, మేకల వినయ్, సురుగు రమేష్, దుబ్బాక అరుణ్, చిట్యాల గంగస్వామి, సురుగు శేఖర్, కొత్తూరు కిరణ్, పెంట రాజేందర్, చిట్టిపాక రమేష్, రామంచ లక్ష్మణ్, బొక్కల లక్ష్మీరాజం, సురుగు అనిల్, అక్కెనపల్లి మహిపాల్, సుక్కెపాక సుధాకర్, జి రమేష్, సుక్కెపాక చందు, ఎడెల్లి సంతోష్, సురుగు మోహన్, కొత్తూరి సురేష్, లింగంపల్లి ప్రకాష్, లింగంపల్లి శంకర్, పెంట సాగర్, కొత్తూరి పెద్దబాబు, కొత్తూరి శంకర్, కొత్తూరి ప్రవీణ్, పెంట రవి, సుక్కెపాక చందు, మేక కన్నయ్య, కొత్తూరి శ్రీనివాస్, తిప్పాయిపల్లి మల్లారెడ్డి ఎక్కడున్న వేదిక మీకు రాగలరు. వెంకటరెడ్డి, మేక నర్సయ్య, కొత్తూరి శ్రీనివాస్, సురుగు ఎలగుర్తి శంకర్, ఎలగుర్తి దేవయ్య, లింగంపల్లి అజయ్.
బీజేపీ నుండి, కాంగ్రెస్ నుండి, బీఎస్పీ నుండి వచ్చిన మాజీ చేరడానికి విచ్చేసిన మాజీ ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు నేను శుభాకాంక్ష తెలియజేస్తూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడకముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు మోసపూరిత మాటల ద్వారా మన ప్రజలు మోసపోయి మార్పు కావాలనే ఉద్దేశంతో వారికి ఓటిస్తే ఈ 20 నెలలుగా 10 ఏళ్ల కింద మన రాష్ట్ర ప్రభుత్వం ఎట్లుందో ఆ మార్పును సూచించిన సంగతి మేము అందరము చూస్తున్నాం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో తాగడానికి సాగుకు నీళ్ళు, విద్యుత్తు లేదు. అంటే గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నదో మన రాష్ట్రాన్ని అక్కడికి తరలించిన మన కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు. ఎందుకంటే 10 సంవత్సరాలు మనం రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రజలు ఏది అడగకముందే దేశంలో కాదు ప్రపంచంలోనే లేని పథకాలు ఆలోచన చేసి నేరుగా మన గ్రామీణ ప్రాంత ప్రజలకు అందించి 10 సంవత్సరాల పాటు మనం అనుభవించినాం. కానీ కాంగ్రెస్ నాయకులు మనం 10 సంవత్సరాలు అనుభవించిన పథకాలకు అదనంగా రెండంతలు ఇస్తామని మోసం చేస్తే మనం అందరం ఒకసారి చూద్దామని వారికి ఓటిచ్చి వారిని ప్రభుత్వము ఏర్పడగావింపబడితే వారు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు కదా. మన పథకాలను కూడా తూట్లు పొడిచి వారి మార్పేందో మనం చూస్తున్నాం. ముఖ్యంగా రేపు వచ్చే స్థానిక ఎన్నికలకు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, నిలబడ్డ అభ్యర్థులు కానీ మన ఇంటి ముందటకు వస్తే మనము వారిని నిలదీయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అప్పటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ ఒక ముసలమ్మకే పెన్షన్ ఇస్తుండు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ముసలాయ కూడా ఇస్తాం, 2000 4000 చేస్తామని. అలాగే చదువుకున్న ఆడపిల్లలకు
ఉన్నారు. వాళ్ళకందరికీ అలా ఆసక్తి, రాష్ట్ర రాజకీయాల ఆసక్తి ఏంది? 42% బీసీలకి రిజర్వేషన్ ఏమవుతుంది అనేదే మన ముందున్నటువంటి ప్రశ్న, ఆలోచన. అవుతుందా కాదా? అయితే ఎప్పుడైతుంది, కాకపోతే ఏమవుతుంది? ఇదే కదా చర్చ. ఆవలింతలు తీస్తారు, అవునా కాదా? ఇదే చర్చ జరుగుతుంది ఇప్పుడు మొత్తం యావత్తు telangana లో. నేను ఇటీవల 15 రోజులు చైనా దేశాన్ని చూసేద్దామని చెప్పి ఒక సీనియర్ జర్నలిస్టు టంకశాల అశోక్ గారు, మీకు అందరికీ తెలుసు, వారు స్విట్జర్లాండ్లో ఐక్యరాజ్య సమితిలో పనిచేసేటువంటి మా మిత్రుడు ఉజ్జా భిక్షం గారు, మన ఎమ్మెల్సీ రవీందర్ గారు, మేమందరం కలిసి నలుగురం కలిసి వ్యక్తిగతంగా మమ్మల్ని ఎవరు ఆహ్వానించలేదు, మా అంతటా మేమే వెళ్ళినాం. సరే, చాలా విషయాలున్నాయి. నేను అతి త్వరలో ఒక వ్యాసం రూపంలో కానీ లేకపోతే ఒక ఇంటర్వ్యూ రూపంలో కూడా అన్ని తెలియజేస్తాను అని చెప్పి చర్చ జరుగుతున్నది. అదే సందర్భంలో మన న్యాయవాది లీగల్ సెల్ టీము నాకు ఫోన్ చేశారు. ఇమీడియట్గా కేటీఆర్ గారు హరీష్ గారు కూడా అక్కడే ఉన్నట్టారు, వాళ్ళు కూడా లైన్లో వచ్చారు. నేను చెప్పిన ఇది గవర్నర్ సంతకం పెడతాడైతే నేను అనుకోవడం లేదు అని చెప్పిన. అక్కడ 2 గంటలు ముందుంటుంది మనకు, వాళ్ళకు 2.5 గంటలు. ఇక్కడ సాయంకాలం అవుతుంది, మాకు రాత్రి అయింది. ఆడ ఈయన సాయంకాలం అయిపోతుంది అన్న అని ఒకళ్ళు అన్నారు. దాంట్లో సాయంకాలం కాదు, ఇంకా చాలా సాయంకాలం చూడాలి మీరు, ఇది పెట్టడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఈ చట్టాన్ని శాసనసభ చట్టం చేసి బిల్లు పాస్ చేసి గవర్నర్ దగ్గర పంపించింది. గవర్నర్ రాష్ట్రపతి కోసం పంపించిండు. రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నప్పుడు మళ్ళీ ఒక ఆర్డినెన్స్ తీయడం అనేది రాజ్యాంగానికి అని చెప్పేసి, ఇంకా నెట్ ఉన్నది కాబట్టి ఆర్టికల్స్ అవన్నీ కూడా రాజ్యాంగంలో అన్నీ కూడా నేను మా న్యాయవాది మిత్రులందరూ కూడా ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు జరిగింది కూడా గదే జరిగింది, అదే జరుగుతున్నది. నేననేది చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చట్టం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి మోడీ గారి దగ్గరికి ఆ రోజు మేము ఎంపీలము స్వయంగా వెళ్ళి కలిసి మాట్లాడి దీన్ని చట్టం చేయాలి, రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో దీన్ని పొందపరచాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. చాలా సంవత్సరాలైంది, మోడీ గారి ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో పట్టే వెనకబడ్డ తరగతుల కోసం మాట్లాడే వ్యక్తిగా చెప్తున్నాడు. నేను ఈరోజు మీడియా ద్వారా బీజేపీ పార్టీని, కాంగ్రెస్ పార్టీని ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నాను. ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, ఇప్పుడు మోడీ గారు ప్రధానమంత్రి, లీడర్ ఆఫ్ the house, లోక్సభలో ఆయన నాయకుడు. లోకసభలో ప్రతిపక్ష నాయకుడు ఎవరు? రాహుల్ గాంధీ. వీళ్ళిద్దరూ తలుసుకుంటే 24 గంటల లోపట పార్లమెంట్ లోపట రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్ లోపట ఈ చట్టాన్ని పొందపరిచితే ఏ కోర్టు కూడా ఆపలేదు. తమిళనాడులో అదే జరిగింది 30 ఏళ్ల క్రితం. ఆ రోజు జయలలిత కత్తి మెడకు పెట్టి పివి నరసింహారావుతో ఒప్పించి 9వ షెడ్యూల్లో పొందపరిచింది. ఇలా బీజేపీ నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి బీసీ నాయకుడు చేస్తా అని చెప్పి మాట్లాడేటువంటి బీజేపీ బీజేపీ ఎంపీలారా, 9వ షెడ్యూల్లో దీన్ని ఎందుకు పొందపరచరు? Telangana రాష్ట్రంలో 50% కంటే ఎక్కువ రిజర్వేషన్లు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఉండే విధంగా మరి చట్టం తీసుకొచ్చి ఆనాడు కేసీఆర్ గారు, ఈనాడు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా పంపించారు. బీజేపీ నాయకులారా, 8 మంది ఎంపీలు గెలిచారు మీరు Telangana రాష్ట్రం నుండి. వెళ్ళి అడగండి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 8 మంది గెలిచిండ్రు ఎంపీలు. వెళ్ళి అడగండి మీ రాహుల్ గాంధీని, పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్లో దీన్ని పెడితే, ఈ చట్టాన్ని దాంట్లో పొందపరిచితే ఎవ్వరు కూడా ఆపలేరు. 9వ షెడ్యూల్ రాజ్యాంగంలో ఏం చెప్తుందంటే, ఏ చట్టాన్ని కూడా తప్పు పట్టేటువంటి అవకాశము కోర్టులకు లేకుండా చేసింది. అది మీకు అందరికి తెలవాలి. 9వ షెడ్యూల్ అంటే ఏంటంటే, రాజ్యాంగం లోపల ఆ 9వ షెడ్యూల్లో, దాని షెడ్యూల్ అంటే ఒక పట్టిక ఉంటాయి కదా అన్ని రాష్ట్రంలో ఒకటి అది. ఆ 9వ షెడ్యూల్ లోపల ఈ చట్టాన్ని పొందపరిచితే సుప్రీంకోర్టు కాదు హైకోర్టులు ఎవ్వి కూడా దీన్ని తప్పు పట్టలేవు. మరి 9వ షెడ్యూల్ ఎప్పుడు వచ్చింది? రాజ్యాంగం రాసుకున్నప్పుడు లేకుండా అది రాజ్యాంగం రాసుకున్న 1950లో వస్తే 51లో పట్టే మొదటి రాజ్యాంగ సవరణ చేసి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ చట్టాన్ని తీసుకొచ్చిండు. ఎందుకు తీసుకొచ్చిండు?